జై తెలంగాణ, జై తెలంగాణ, జోహార్ తెలంగాణ మన వీరులకు, జోహార్ తెలంగాణ మన వీరులకు, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
తెలంగాణ ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ చీమా సీనన్న గారి ఆధ్వర్యంలోనే చైతన్య యాత్ర హైదరాబాద్ నుండి వరంగల్కు బయలుదేరుతూ బీబీనగర్ మండల్ హెడ్ క్వార్టర్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాలను పూలమాలలేసి ఈ కార్యక్రమాన్ని జిల్లా అధ్యక్షులు సామన్న గారు, మండల అధ్యక్షులు మన సీనన్న గారు మరియు వివిధ జిల్లాలు మండల నాయకులు అందరూ విచ్చేశారు. ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. తెలంగాణ ఉద్యమ డిమాండ్లను అమలుపరచడానికి కోసం రాష్ట్ర ప్రభుత్వం పైన ఒత్తిడి కోసం మన చైతన్య పాదయాత్రను నిర్వహిస్తున్న సీనన్న గారి నాయకత్వాన్ని బలపరుస్తూ ఈ కార్యక్రమాన్ని మన డిమాండ్లను అమలుపరిచే విధంగా ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొచ్చి మన సమస్యలను సాల్వ్ చేసే వరకు సీనన్న నాయకత్వాన్ని మనం అందరం కలిసి బలపరిచి ఈ కార్యక్రమాన్ని కొనసాగించాలని ప్రతి ఒక్కరి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ఈ కార్యక్రమానికి 2 నిమిషాలు బీబీనగర్ మండల అధ్యక్షులు వారు మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
జై తెలంగాణ,
జై తెలంగాణ.
ఈరోజు తెలంగాణ ఉద్యమకారుల పోరాట మనకు ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను ప్రభుత్వము నీరుగారుస్తుందని చెప్పి ఆ డిమాండ్లను మొత్తము మాకు సాల్వ్ చేయాలని చెప్పి సీమసీనన్న గారు, ఉద్యమకారుల ఫోరం అధ్యక్షుడు, రాష్ట్ర అధ్యక్షుడు వారు సీమసీనన్న గారి అధ్యక్షన ఈరోజు పాదయాత్రగా బీబీనగర్ మండలానికి స్వాగతం పలుకుతూ, మండల మా ఉద్యమకారుల ఫోరం నుంచి స్వాగతం పలుకుతూ ఆయన ద్వారా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి పూలమాలతో సత్కరించి మా డిమాండ్లను వెంటనే ప్రభుత్వం నెరవేర్చాలని కోరుతూ ఆయనను మేమందరం కలిసి ఐక్యంగా ముందుకు పోవాలని చెప్పి కోరుకుంటూ నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని.
శంకర్ శంకర్.
తెలంగాణ.
ఉద్యమకారుల రాష్ట్ర అధ్యక్షుల వారికి స్వాగతం, సుస్వాగతం. యాదాద్రి జిల్లా నుంచి ఇప్పుడు బీబీనగర్ మండలంలో యాదాద్రి జిల్లా స్టార్ట్ అవుతుంది కాబట్టి ముందుగా ఇక్కడ అంబేద్కర్ పూలమాల వేసి ఉద్యమకారుల కోరికలను, వాళ్ళు ఇచ్చిన హామీలను ప్రభుత్వం వెంటనే నెరవేర్చాలనే ఉద్దేశంతో యాత్రగా బయలుదేరి వరంగల్కు యాత్రగా బయలుదేరినటువంటి ఉద్యమకారులందరికీ బీబీనగర్ నుండి యాదాద్రి జిల్లా నుంచి అందరికీ స్వాగతం, వాళ్ళందరికీ కృతజ్ఞత తెలుపుతూ ఇప్పుడున్న పరిస్థితులలో ఉద్యమకారులకు అప్పుడు మేనిఫెస్టోలో పెట్టినటువంటి గవర్నమెంటు అవన్నీ నెరవేర్చే విధంగా 3 ఎకరాల భూమి కానీ, ఇల్లు కానీ, వాళ్ళకున్న 200 గజాల జాగా కానీ ఎన్నో హామీలు ఇచ్చినటువంటి ప్రభుత్వం దాన్ని వెంటనే నెరవేర్చాలని ఈ యాత్ర కొనసాగింపులో భాగంగా బీబీనగర్కి వచ్చిన అందరికీ ఉద్యమకారులకు పేరు పేరున ధన్యవాదాలు.
తెలంగాణ ఉద్యమకారుల ఫోరం యాత్రలో భాగంగా ఈరోజు బీబీనగర్ మండలానికి ఇచ్చేసినందుకు డాక్టర్ సీనన్న గారికి మండలం తరఫున స్వాగతం తెలియజేస్తూ, ఏదైతే తెలంగాణ మలిదశ ఉద్యమంలో హామీలు ఏదైతే నెరవేర్చలేదో వాటి కొరకు మనం ఉద్యమకారుల ఫోరం నుండి పెద్ద ఎత్తున మరోసారి ఉద్యమించాల్సిన అవసరం ఉంది. ఆనాడు ఆ ప్రభుత్వం కూడా దళితులకు 3 ఎకరాలు, దళిత ముఖ్యమంత్రి, రకరకాలుగా విద్య, వైద్యం అని ఎన్నో మభ్యపెట్టి ఇలా అధికారంలోకి వచ్చేసి ఇలా భూములు అమ్ముకునే పరిస్థితికి వచ్చింది. దళితులు పేదవాళ్ళు బతకలేని పరిస్థితి ఈ బంగారు తెలంగాణ ఉంది. ఈ బంగారు తెలంగాణ విద్య, వైద్యం మొత్తం నిర్లక్ష్యం చేసి మద్యం పాలసీగా చేసే పరిస్థితికి వచ్చింది. కనుక ఇలా తాడిత పీడిత ప్రజలందరూ ఏకమై మరొకసారి తెలంగాణను రక్షించుకునే ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఈ కార్యక్రమంలో సీనన్న గారి ఆధ్వర్యంలో అధ్యక్షతన ఈ కార్యక్రమాన్ని, ఈ ఉద్యమాన్ని పెద్ద ఎత్తున ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత మనందరిపైన ఉందని చెప్పేసి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై తెలంగాణ.
మొత్తము యాత్రకు బయలుదేరుతున్న సందర్భంగా ఈ జిల్లాకు స్వాగతం, సుస్వాగతం. మనము ఇవాళ ఉద్యమకారుల ఆకాంక్షలు ఏవైతే ఉన్నాయో ఉద్యమకారుల ఆకాంక్షలను నెరవేర్చుకోవడం కోసం విరామం ఎరగకుండా గత 7 సంవత్సరాలుగా డాక్టర్ చీమ శ్రీనివాస్ అన్న గారి నాయకత్వాన రాష్ట్ర కమిటీ మొత్తంగా కూడా కృషి చేస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. ఇవాళ అన్ని వ్యయ ప్రయాసాలకు వచ్చి మనం మన రాష్ట్ర కమిటీ తీసుకుంటున్నటువంటి యాత్రలు, నిర్ణయాలు ఇవన్నీ కూడా చాలా ప్రభుత్వాన్ని ఒప్పించి మెప్పించేటువంటి ప్రయత్నాలు ఇప్పటికీ సాగుతూనే ఉన్నాయి. మరి ప్రభుత్వం స్పందించాలి. అనేక యాత్రలు అన్న కష్ట నష్టాలకు వచ్చినటువంటి వాళ్ళ మళ్ళా కష్టాల్లో తోసేటువంటి పరిస్థితి ఉండొద్దు అని చెప్పి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయడానికి మన యాత్ర మరి మొదలైంది. ఈరోజు ఇక్కడ నుంచి వరంగల్ జిల్లాకు భువనగిరి, ఆలేరు, వరంగల్, జనగాం, వరంగల్ జిల్లాకు బయలుదేరుతున్న సందర్భంగా స్వాగతం చెప్తూ ఈ సమస్యల పరిష్కారాని కోసం మన యాదాద్రి భువనగిరి జిల్లా, ఉమ్మడి నల్లగొండ జిల్లా మొత్తంగా కూడా ఈ ఉద్యమంలో ముందు భాగాన నిలబడి ఈ కృషికి రాష్ట్ర కమిటీకి తోడ్పాటుగా ఉంటామని చెప్పి చెప్తూ, అట్లనే ఇప్పుడు భువనగిరిలో ఈ ప్రాంతంలో తెలంగాణ ఉద్యమానికి పట్టుకొమ్మైనటువంటి ఈ ఉద్యమాన్ని నిర్మించినటువంటి జిట్టా బాలకృష్ణారెడ్డి గారి విగ్రహాన్ని కూడా మనం పూలమాల సమర్పించుకొని అట్నే బాబాసాహెబ్ అంబేద్కర్ భువనగిరిలో కూడా సమర్పించుకోవడానికి మన వాళ్ళంతా అక్కడ వేచి ఉన్నారు. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు బీబీ నగర్ ఉద్యమ మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
గత నెల మార్చి 23న 33 జిల్లాల తెలంగాణ ఉద్యమకారుల చైతన్యయాత్రను ప్రారంభించడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు బీబీ నగర్లో ఇక్కడ భువనగిరి జిల్లా, జనగామ జిల్లా, వరంగల్ హన్మకొండ జిల్లా, పాలకుర్తి ఈ యొక్క జిల్లాలని యాత్రని ఇలా బీబీ నగర్లో ప్రారంభించడం జరిగింది. యాత్ర ముఖ్య ఉద్దేశం ఏంటంటే గత అసెంబ్లీ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ తమ మేనిఫెస్టోలో పెట్టినటువంటి ఉద్యమకారులకి మేము గెలిస్తే 250 గజాలు ఇంటి స్థలం, పెన్షన్ సౌకర్యం కల్పిస్తామని 6 గ్యారంటీ హామీలు పెట్టడం జరిగింది. ఆ హామీలని అమలు చేయమని ప్రీతం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేయడం కోసమే ఈ యాత్ర. అదేవిధంగా ఈ హామీల అమలును జూన్ 2 లోపు అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ఏప్రిల్ 21న వేలాది మందితో హైదరాబాద్లో ప్లీనరీ నిర్వహిస్తున్నాం. ఆ ప్లీనరీని కూడా అందరు రావాలని చేయడం కోసం ఈ యాత్ర. అయితే ఈ బీబీనగర్ యాత్రకి ఘనంగా స్వాగతం పలికినటువంటి మా యొక్క జిల్లా చైర్మన్ శ్రీలం స్వామి అన్న గారికి, చంద్రబాబు అన్న గారికి, మన చాందన్న గారికి, మైనార్టీ రాష్ట్ర కన్వీనర్, అదేవిధంగా లక్ష్మణన్న గారికి, మండల అధ్యక్షులు శ్రీనివాస్ అన్న గారికి,
శంకర్.
శంకరన్న గారికి, లక్ష్మణన్న గారికి, అదేవిధంగా బీబీ నగర్ ఉద్యమకారులందరికీ కూడా ఉద్యమ నమస్కారాలు.
లక్ష్మణ్.
మా రాష్ట్ర కమిటీ నాయకులకి, మహిళా నాయకురాలు అందరూ కూడా ఉద్యమ నమస్కారాలు. ఈ సందర్భంగా బీబీ నగర్ మండల ఉద్యమకారులందరికీ ఒకటి విజ్ఞప్తి చేస్తున్నాం. ఆ రోజు మన తెలంగాణ మనకు కావాలని ఆ రోజు మనం కొట్లాడినాం. ఈ రోజు మనకిచ్చిన హామీలని అమలు చేయమని ఈరోజు కొట్లాడుతున్నాం. కాబట్టి మీరు ఏ పార్టీలో ఉన్నా, ఏ సంఘంలో ఉన్నా, మీరు అందరూ కూడా మనం మన కోసం, మన ఆత్మగౌరవం కోసం, ఉద్యమకారుల సంక్షేమం కోసం చేస్తున్న ఈ ఉద్యమానికి మీరు అందరూ కూడా అండగా నిలబడాలి. ఈరోజు తెలంగాణ ఉద్యమకారుల ఫోరం లక్ష్యం ఒకటే, తెలంగాణ ఉద్యమకారుల ఆత్మగౌరవం, సంక్షేమం. ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత లబ్ధి పొందింది మాత్రం రాజకీయ నాయకులు, త్యాగాలు, ఉద్యమాలు, ప్రాణత్యాగాలు చేసినటువంటి ఉద్యమకారులు మాత్రం పూర్తిగా నిర్లక్ష్యం కాబడ్డారు. కాబట్టి వాళ్ళ సంక్షేమం కోసమే ఈరోజు తెలంగాణ ఉద్యమకారుల ఫోరం మరో ఉద్యమాన్ని చేయబోతుంది. ప్రతి ఒక్క మండలంలో కూడా వందలాది మంది ఉద్యమకారులందరూ కూడా స్వచ్ఛందంగా తరలొచ్చి దీనికి మద్దతుగా నిలుస్తున్నారు. ఏప్రిల్ 21న జరిగే ఈ యొక్క ప్లీనరీని కూడా వేలాది మందితో తరలివచ్చి ఈ రాజకీయ పార్టీలకి మన ఉద్యమకారుల యొక్క ఐక్యతని, బలాన్ని చూపెట్టి ఉద్యమకారులకు ఇచ్చిన హామీలు నెరవేర్చుకుందామని ఈ సందర్భంగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.
జై తెలంగాణ!
అమలు చేయాలి ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను వెంటనే.
అమలు చేయాలి ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను వెంటనే. ఉద్యమకారుల ఐక్యత, ఉద్యమకారుల ఐక్యత. జోహార్ జిట్టా బాలకృష్ణారెడ్డి గారికి, జోహార్ జిట్టా బాలకృష్ణారెడ్డి గారికి, జోహార్ చాకలి ఐలమ్మ గారికి, గారికి, జోహార్ మహనీయులకి, జోహార్ ప్రొఫెసర్ జయశంకర్ సార్కి.